హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Anitha official అండి. ఈరోజు ఫస్ట్ టైం చెప్తున్నా, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఎందుకు నువ్వు నీ ఐడి నేమ్ చెప్పవు అని. ఇక ఐడి నేమ్ చెప్తేనే ఏమైనా జరుగుతుందా, చెప్పకపోయినా జరుగుతుంది అనమాట. కందులు అయితే తెచ్చాం కదా, అవైతే ఇప్పుడైతే ఒలుస్తున్నాను అనమాట. ఇక మా వారైతే, మా పాప అందరికీ హాయ్ చెప్తుంది. మా వారైతే అసలు వద్దు వద్దు అంటున్నారు, నేను తిననమ్మా దేవుడా అంటున్నారు అనమాట. ఎందుకు ఏమైందండి అంటే నాకు వద్దు మీరే ఏమైనా చేసుకోండి అన్నారు. ఎందుకంటే త్రీ ఫోర్ టైమ్స్ చేశాను అనమాట. ఏం తెచ్చినా కూడా ఇంట్లో త్వరగా అయిపోవు కదా, అందుకని చెప్పేసి ఒకసారి పులుసు పెట్టాను, ఇంకొకసారి అంటే ఉట్టి వంకాయలు వేసి ఒకసారి చేసా, మళ్ళీ మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇంకొకసారి చేసాను అనమాట. అందుకని చెప్పేసి ఇక ఒలుస్తున్నా ఈరోజు. ఆ మధ్యాహ్నం వేసుకున్న ఇవి ఒలిచ ఒలచడానికి ఒక మూడు గంటలకి. పాప రోజు మూడున్నరకి వచ్చేది, కానీ ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఎందుకు అని ఆరాధించాను. నేను నా తమ్ముడు పంపించా, వెళ్ళరా చూసుకోరా అని. వాడేమో వెళ్ళేసి వాడు అక్కడికే వెళ్ళిపోయిండు. సరేలే అని చెప్పేసి ఎందుకు వాడు పోయిండు వీడు పోయిండు, ఈ పాప ఎంతసేపు అయినా రాలేదని చెప్పేసి నేను మళ్ళీ బాబుని తీసుకొని వెళ్ళినా. పాపకు వదిలిందే లేట్గా వదిలేరనమాట, నాలుగున్నరకు వదిలేరేమో, మీటింగ్ ఉన్నిందంట, రేపు చిల్డ్రన్స్ డే కదా అందుకు అనుకుంటున్నా. బాబు అన్నాడు ఏదో ఫంక్షన్ ఉండిందంట అందుకని పిల్లల్ని లేట్గా వదిలేరు అక్కయ్య అన్నాడు. సరేలే అని చెప్పేసి మళ్ళీ రాగానే టైం అయిపోయింది. అందుకని చెప్పేసి ఈరోజు ఎలా అయినా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి నేను ఈ ప్రా ప్రాసెస్ మొత్తం మీకు చూపిందాం అనుకుంటున్నా. మనం కంది గింజలో ఎన్నో రకాలు చేయొచ్చు, కానీ ఇక నేను కర్రీ చేస్తే మా వారిగా వద్దులే అస్తమానం నాకు వద్దు అన్నారనమాట. అంటే ఇక వాళ్ళకి కొంచెం ఎందుకో మళ్ళీ అట్లా కొంత ఆంధ్రాలో ఎక్కువ చేయరు కదా, అందుకని కర్ణాటకలో నాకైతే అలవాటు అయిపోయింది. ఇక అందుకని వీటిని ఏం చేయడానికి ప్రిపేర్ చేస్తున్నానంటే, బాబు అయితే ఇక పచ్చి పచ్చివే తింటున్నాడు, అట్లా తినకరా అన్న తింటున్నాడు అనమాట. ఇక ఏం చేయాలి అందుకని చెప్పేసి ఇక ఇప్పుడైతే ఒలుస్తున్నాను అనమాట. అవి ఎలా ఉన్నాయి అని మీతో కూడా చూపిస్తాను. ఏయ్ కిందకి వీటిని ఎలా చే ఎలా చేస్తున్న ప్రాసెస్ మొత్తం మీతో షేర్ చేసుకోవాల అనుకుంటున్నాను అనమాట నేను. బాబు అయితే అన్నీ తింటున్నాడు పచ్చి పచ్చివే. గమ్మునుండ బాబుని చూపించడం నిజంగా చాలా కష్టం అనమాట. ఎక్కడైనా కొంచెం బాబుని చూపిస్తే చాలు అప్పుడే ఇక రిమూవ్ అని పడేస్తుంది వీడియో. అందుకని ఎక్కడ కూడా బాబుని చూపించకూడదు అనుకుంటున్నాను. అట్లనే ఉంటాయి కదా కొన్ని కొన్ని, అన్నీ మనం తగ్గట్టైనగా జరగాలి కదా. ఎనీవే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తిననా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టేసండి. మీరు ఒక చిన్న లైక్ కొట్టడం వల్ల మన లైవ్ ఇంకా మన సారీ లైవ్ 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 అని లైవ్ వస్తుంది, మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఓకేనా? ఇక చూపిస్తాను అనమాట, ప్రాసెస్ మొత్తం చూపిస్తా, ఎలా ఉడకబెట్టుకుంటా, ఏం చేస్తా అని. ఏ దాంట్లోకైనా కానీ సూపర్ ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను తెలుసుకోండి మీరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఒక చిన్న ఆశ అంతే, అంతకుమించి ఏమీ లేదు, ఓకేనా?
ఇవైతే తెచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, ఒక టూ వీక్స్ అయిపోయింది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి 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 ఒక నాలుగైదు సార్లు అయితే కర్రీ అయితే చేశాను మసాలా పెట్టేసి. అందుకని చెప్పేసి ఇక ఇంకా ఇవే చివరికి లాస్ట్ సెండ్ సెండ్ ఆఫ్ చెప్దామని తీసేసుకున్నా. మా వారైతే ఇక మసాలా పెట్టి కర్రీ చేయొద్దు అంటారు, ఇవి నార్మల్గా ఉడకబెట్టి తిన్నా కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఉడకబెడదాం అనుకున్నా కానీ ఉడకబెడితే ఏం బాగుంటాయి, మంచిగా ఇవన్నీ ఒలిచేసి కర్రీ చేద్దాము అని చెప్పేసి తీస్తున్నాను అనమాట. తీసేసి అన్నీ నేనే ఒలుస్తున్నా. ఒలిసే కూర్చున్నా కానీ పాప ఎందుకో లేట్ అయిపోయింది, చూస్తున్నా ఇంకా రాలేదు అని. ఎందుకో ఈరోజు లేట్ అయిపోయింది. ఈ బాండ్లీ వచ్చేసి ఆమ్లెట్ బాండ్లీ అనమాట, చాలా బాగుంటుంది, పట్టుకోవడానికి కూడా ఉంటుంది, సూపర్ ఉంటుంది. గింజలు అయితే చూసారా ఎట్లా, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఒలచాలి, ఒలిచేసిన తర్వాత ఇవన్నీ ఎంతసేపు కొలుస్తానో తెలియదు, పిల్లల్ని పట్టుకొని ఒలచాలంటే చాలా కష్టం. ఇప్పుడైతే అన్నీ ఒలిచేసానండి. అన్నీ ఒలిచేసి ఇన్ని గింజలు అయితే అయిపోయినాయి. మా వారికైతే వద్దని చెప్పారు కాబట్టి నాకు పాపకి ఇద్దరికే, పాపకు కూడా చాలా ఇష్టం ఇవి, బాబుకు కూడా ఉడకబెడితే ఇష్టము. వీటిని ఎలా ప్రాసెస్ ఏం చేస్తానో చూడండి. ఒక రెండు రోజులు పెట్టింటేనే ఇట్లా కొంచెం అట్లా అయిపోయినాయి, కానీ బాగానే ఉన్నాయి, కొంచెం కలర్ వచ్చినాయి అంతే. ఇక మనము ఉడక కొద్దిసేపు పచ్చివే కాబట్టి ఒక సాల్ట్ వేసి ఉడకబెడితే త్వరగానే అయిపోతుంది. అందుకని చెప్పేసి వీటిని ఇప్పుడు నేను మంచిగా చాలా బాగుంటాయి తినడానికి, సంగట్లోకి కానీ అన్నంలోకి కానీ ఏదైనా చేసుకోవచ్చండి, మన ఇష్టము, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఉట్టి తిన్నా కూడా బాగానే ఉంటుంది. ఇవైతే ఇప్పుడు ఉడకబెట్టి దీని ప్రాసెస్ మొత్తం మీతో కూడా షేర్ చేసుకుంటా. ఇంకా చూడండి మా బాబు కూడా నాకంటే ముందు ఉంటాడు అనమాట. వాని చెయ్యి నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అంటుంటాడు. ఇది వచ్చేసి ఆమ్లెట్ చేసుకునే గోళము, మళ్ళీ ఏ గోళం అని ఆడ కామెంట్ పెట్టకండి, ఎక్కడ దొబ్బేసినావు, ఇవే కామెంట్లు నా లైఫ్ మొత్తం, ఎక్కడ దొబ్బేసినావు అక్కడ దొబ్బేసినావా అని. పాప అయితే పచ్చెనక్కాయలు తీసురమ్మన్న ఇక్కడ వస్తున్నాయన్నమాట. మూ రెండు సేర్లు వచ్చేసి యాభై రూపాయలు అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి నాటికాయలు అనమాట, ఫారం అట్లా ఉండవు అనమాట. శనక్కాయలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి మా పాపకు కూడా ఇష్టం అంట. మా బాబు అయితే ఒకటి ఒకటి అంటుండే, చేయి చాపిండు చూడండి. వానికైతే ఒకటి ఇచ్చాను అనమాట, అది కింద పడేస్తున్నాడు. చాలా బాగుంటాయి అనమాట, అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే తెప్పించాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మీకు కూడా కావాలంటే శనక్కాయల్ని కొనుక్కొని తినండి, ఓకేనా. చూడండి ఎంత మంచిగా కడిగారు, కానీ పచ్చికాయలు ఎంత వైట్గా ఉన్నాయి చూడండి, ఎంత మంచిగా కడిగినారు. అట్లా ఉంటుంది అనమాట, మనతో మామూలుగా ఉండదన్నమాట. ఇవన్నీ కలిసి యాభై రూపాయలండి. మనం ఊరికి వెళ్తే మా అమ్మ ఫ్రీగానే తీసుకొస్తారు, మా తోటలో వేస్తారు. కానీ ఇప్పుడు యాభై రూపాయలు పెట్టి మళ్ళీ కొనుక్కొచ్చాం.
ఏం చేయాలి, మీకు కావాలంటే ఇష్టం ఉండే వాళ్ళు పచ్చనక్కలు కొనుక్కొని తినండి, ఓకేనా? ఉడకడానికి అయితే పెట్టాను అనమాట. చూడండి కందులు ఎలా ఉడుకుతున్నాయి అనమాట. పచ్చి కందులు కొంచెం సాల్ట్ వేసి అప్పుడే పెట్టి చాలాసేపు అయింది, సిమ్లో ఉండి ఉడికిస్తున్నా. మంచిగా ఉడికిపోయాయి ఇవైతే. ఇప్పుడైతే ఎసరు మొత్తం ఉంచేస్తున్నా. ఉంచేసి నెక్స్ట్ ఏం చేస్తానో మీరే చూడాలన్నమాట. చాలా బాగుంటాయి ఇవి ఉట్టి తినడానికి కూడా చూపిస్తాను అనమాట. ఇది మొత్తం వాటర్ అంతా గ్యాస్ అయితే బంద్ చేస్తున్నా. అప్పటిని గ్యాస్ అయితే బంద్ చేసిన తర్వాత ఇలా అయిపోయిందనమాట. అది కొంచెం అవి రెడ్గా అయినాయి కాబట్టి కలర్ వచ్చాయి, లేకోకుంటే నార్మల్గా గ్రీన్గానే ఉంటాయి. నేను ఇక సాల్ట్ వేసే కాబట్టి ఇలా కొంచెం రెడ్ రెడ్గా అయ్యాయి నీళ్ళు. నీళ్ళన్నీ వంచేసాను. వంచేసిన తర్వాత ఇలా అయితే ఉన్నాయి చూడండి, ఉడికేసాయి అనమాట మనకి. అక్కడ రెడ్ గింజలైనా ఇదో చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయి. రెడ్ గింజలు ఉన్నాయి కాబట్టి నీళ్ళు కూడా కొంచెం రెడ్గా వచ్చాయి. మొత్తం ఇట్లా అంటే మెత్తగా అయిపోవాలి. అంటే ఎంత మెత్తగా కాదు, కుక్కర్ ఉంటే కుక్కర్ కూడా వేసుకోవచ్చు, చిన్న కుక్కర్ ఉంటే. నేను ఇక కుక్కర్కి ఎందుకు వేయడం, కొన్నే కదా అని ఒక గిన్నెలోకి అయితే మార్చేసాను అనమాట. మళ్ళీ అదే గోళమే కడిగేసి మంచిగా మళ్ళీ తిరువాత పెడదామని చెప్పేసి తిరువాతకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తిరువాత పెడితే చాలా టేస్ట్ ఉంటాయి. ఇందులోకి కారం పొడి, శనగిత్తనాల పొడి, కొబ్బరి పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఒక ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఆనియన్ వేసి తెల్లవాయలు ఒకటి దంచేసి ఇట్లా తిరువాత అయితే పెట్టాను అంతే ఓన్లీ. ఇప్పుడైతే ఇక ఇంకా తినేయడమే అనమాట. ఎందుకంటే నైట్ ఇప్పుడు రైస్ అన్నం పెట్టాను, మార్నింగ్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయినా. కనీసం ఇప్పుడు నైట్ కన్నా కానీ ముగ్గురికి సరిపోతాయి అన్నమాట. నైట్ అయితే ఇదే ఇప్పుడు సరిపోతుంది, ముగ్గురే కదా ఉన్నది, చాలు ముగ్గురికి అనమాట. అందుకని మా వారు నాకు పాపకి బావిగా తినడు కాబట్టి స్కిప్పింగ్. ఇది వచ్చేసి వాళ్ళ టీచర్ వచ్చేసి పాపకి డ్రాయింగ్ వేసుకురమ్మని చెప్పారంట. నిజంగా ప్రామిస్ నేనే వేసానండి ఈ బొమ్మని. నేను ఇంకా చాలా డ్రాయింగ్స్ వేస్తాను అనమాట. అంటే ఇక ఇంకా చాలా బాగుంది, లీఫ్ వేసుకొని ఇది వేసుకొని రమ్మని చెప్పారంట. పైన ఎలా ఉందో యాజ్ it is దాన్ని చూసేసి నేను అలానే ట్రై చేశాను అనమాట. ఎలా వచ్చిందో మీరే చెప్పాలన్నమాట. ఎందుకంటే నేను నేను చెప్పుకుంటే బాగోదని కాదు, నాకు ఇది చాలా బాగా నచ్చింది. మీకు కూడా నేను బాగా వేసానా లేదా అనేది వేరే వాళ్ళు చెప్తేనే బాగుంటుంది, నేను చెప్పుకుంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. పైన బొమ్మ చూసి కింద యాజ్ it is దింపి పడేసాను అనమాట. నేను అనుకుంటున్నా, నేను మళ్ళీ అంత గొప్పలైతే చెప్పుకోవడం లేదు. ఇది ఏ డ్రాయింగ్ అన్నా కానీ పాప మా వేసి ఏమంటది మేడం, సో చెప్తిస్తే చేస్తారు కానీ మళ్ళీ ఇక వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి మనం ఇక చేయి చేయాలి కదా అన్నట్లు వాళ్ళు కూడా నేర్చుకుంటారు నిదానంగా. ఈ డ్రాయింగ్ అయితే నేను కొన్ని కొన్ని వీడియోస్ నేను షేర్ చేసుకుంటాను డ్రాయింగ్ వేసుకోండేటివి. పాప అయితే సూర్యాస్తమిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అమ్మ ఇక్కడ మొబైల్ ఇయ్యమ్మ చూడు, ఇక్కడ ఎల్లో ట్యాంక్ ఉంది కదా, ఇక్కడ సూర్యుడు మునిగేది, అక్కడ ముళ్ళో పోయి ఎందుకు మునుగుతుంది ఇది, నాకు తెలియక అర్థం కాలేదని పాప మొబైల్ తీసుకెళ్ళి చూడండి పాప ఎలా తీసుకొచ్చిందో, అది జూమ్ చేసి మళ్ళీ తీసిందనమాట. కెమెరా వీడియో తీసేంత రేంజ్కి ఎదిగిపోయింది అప్పుడే నా కూతురు. అంటే ఎక్కువ అలవాటు చేసాను కానీ ఏమో మళ్ళీ తను అలా తీస్తానమని ఇంట్రెస్ట్తో అడిగినప్పుడు మనము దాన్ని డిస్కనెక్ట్ చేయకూడదు. సరేలే మతి అంటే చూసారా ఇక్కడ నిలబడుకొని జూమ్ చేసి మళ్ళీ ఎంత నీట్గా వీడియో చేసినా. వీడియో నచ్చితే లైక్ చేయండి.